సార్, ఉత్తరాదిలో Waqf wars, I love Muhammad.
Waqf bill ఇదంతా వచ్చింది, దాన్ని సుప్రీంకోర్టులో ఒకటి రెండు సార్లు వాళ్ళు సుదీర్ఘంగా విచారించారు. మీరు చెప్పేదేదో చెప్పండి అని దాన్ని క్లోజ్ చేసి తీర్పు రిజర్వ్ చేశారు. కానీ ఆ సమయంలో వాళ్ళు కీలకమైన రెండు అంశాల మీద, నాలుగు అంశాలు అందులో రెండుగా తీస్తే స్టే ఇచ్చారు. వీటిని మటుకు మీరు అమలు చేయకండి. ఎందుకు అంటే ఒక ఒక ఆస్తి దాని స్వభావాన్ని స్వరూపాన్ని నిర్ణయించకుండా తొందరపడకూడదు అన్నది సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేలో ముఖ్యమైన అంశం. వక్ఫ్ బై యూజ్, వాడకంలో వక్ఫ్ ఆస్తిగా ఉన్నదని ఏకపక్షంగా వర్మగారు అభ్యంతరం పెట్టారు కాబట్టి దీన్ని మేము తీసేస్తున్నాము అనొద్దు, అంటే వివాదాలు వస్తాయని సుప్రీంకోర్టు కూడా అదే భావించి స్టే ఇచ్చింది. ఖచ్చితంగా అదే జరుగుతుంది. మా ఉత్తరప్రదేశ్లో రా బరేలీ జిల్లాలో ముప్పై ఎనిమిది ఆస్తులను మున్సిపల్ కమిషన్ ఇవన్నీ ప్రభుత్వ ఆస్తులు, వక్ఫ్ ఆస్తులు కాదని ప్రకటించేసింది, ఏకపక్షంగా ప్రకటించింది. పైగా అక్కడ అందరూ ముస్లింలు కూడా కాదు, చిన్న చిన్న హిందూ వ్యాపారులు లేదా ఇతర మతాల వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ గోల పెట్టినా ఎవరేం పట్టించుకోలేదు. దాంతో వాళ్ళు నిరసన ప్రారంభించారు. నిరసన ప్రారంభిస్తే దాని మీద మళ్ళీ కాల్పులు. దీంతో అంతేకాకుండా ఈ పండగలు విశ్వాసాలు వీటి ప్రకారం ఐ లవ్ మహమ్మద్ అని ఒక ఉద్యమం అక్కడ బయలుదేరింది. ఐ లవ్ మహమ్మద్ అని ముస్లింలందరూ ఈ వక్ఫ్ను కాపాడుకోవటము తమ ఇవి చెప్పడానికి బయలుదేరితే సమాజ్వాదీ పార్టీ వాళ్లకు మద్దతుగా నిలబడింది. ముస్లింలు చాలా ఎక్కువ ఉంటారు కదా ఉత్తరప్రదేశ్లో, మిగతా మతాల్లాగా దాన్ని కూడా చేసేసరికి దాన్ని ఒక నేరంగా తీసుకొని ఒక ఆయన ప్రకటించాడు. ఎవరు? ముఖ్యమంత్రి యూపీ యోగి ఆదిత్యనాథ్ గారు ఏమన్నారంటే, మీరు ఏమనుకుంటున్నారో ఇక్కడ మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఉంది, మీ ఆటలు సాగవు అని ఒక హెచ్చరిక చేశాడు. సో ఈ మా మీ ఈ విషయం నిన్న రెఫరెన్స్ నేను ఆర్ఎస్ఎస్ అధినేతది కూడా తర్వాత ఇస్తాను నేను. సో ఇలాంటి ఆటలు ఇంకా సాగవు, అణిచి పాడేస్తామన్నారు. దాంతో వందల మంది మీద కేసులు పెట్టారు. ఇదే భోపాల్లో ఇంకొక విధంగా ఆంజనేయుని విగ్రహం అనే దగ్గర ఆ వివాదం వచ్చింది, బీహార్లో వచ్చింది. ఉత్తరాదిన కనీసం ఇప్పుడు మూడు నాలుగు రాష్ట్రాల్లో ఈ ఐ లవ్ మహమ్మద్ అనేమో అటువైపు మహమ్మదీయులు వాళ్ళ ఇది ఒకటి వస్తుంటే, రెండో వైపు నుంచి ప్రభుత్వాలు, ముఖ్యంగా అన్ని బీజేపీ ప్రభుత్వాలు లేదా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు, వీళ్ళు వీటిని ఇప్పుడు కాదు అప్పుడు మేము ప్రకటించేస్తాము, ఇవన్నీ కుదరవని వాళ్ళు చేయడంతో ఒక మతపరమైన ఉద్రిక్తత పెరుగుతుంది. అరెస్టులు కూడా పెరుగుతున్నాయి, కొన్ని ఘటనలు కూడా జరుగుతున్నాయి. దీని మీద పరిశీలకులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇది స్ప్రెడ్ అయితే దావానలాగా మతపరమైన హింసాకాండ ఘర్షణలు అవి ఎంత మాత్రం మంచిది కాదు. బీహార్లో ఎన్నికలు రాబోతున్న సమయంలో ఇది అసలే మంచిది కాదు. రాజకీయ పార్టీలన్నీ పాలక పార్టీలు ఏదో ఒక ఉద్రిక్తత పెరగాలని కోరుకుంటున్న ఈ సమయంలో బీహార్ కంటే ముందు ఉత్తరప్రదేశ్లోనే ఇది వస్తే కనుక అతిపెద్ద రాష్ట్రము, అత్యధిక జనాభా ముస్లింలు కూడా ఉన్నారు. కాబట్టి వక్ఫ్ దాని మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఒక దిశానిర్దేశం చేసినా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు పాటించకపోవడం వల్ల ఉద్రిక్తతలు ఘర్షణలు పెరుగుతాం మనం మనం కనిపిస్తుంది. అసదుద్దీన్ ఓవైసీ I mean అసదుద్దీన్ ఒవైసీ కూడా ప్రకటన చేశారు, ఈ ఐ లవ్ మహమ్మద్ మీద మీరు ఎందుకు అణచివేతలు వీటికి పాల్పడుతూ ఉన్నారు? నిజమే కదా, మహమ్మద్ను పూజించే వాళ్ళు ఆయన పూజిస్తారు, క్రీస్తుని పూజించే వాళ్ళు వాళ్ళు పూజిస్తారు. ఇప్పుడు కొంతమందికి అనొచ్చు ఏంటిది ఐ లవ్ మహమ్మద్ అని, ఎవరిది వాళ్ళకే కదా, దానికి కొలబద్దలు ఏమున్నాయి, ఒక విధంగానే ఉండాలి అని. మాకేదో ముప్పు వచ్చింది అన్నప్పుడు వాళ్ళు వాళ్ళ దేవుని వాళ్ళు తలుచుకుంటున్నారు. కాబట్టి టెన్షన్ పెరగకుండా అదే చూడాల్సిన అవసరం ఉంది. వక్ఫ్ విషయంలో ఈ సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని చెప్పిందాన్ని అమలు చేయాలి తప్ప దాన్ని పెంచుకోకూడదు అన్నది ముఖ్యమైన అంశం.
సార్ సార్ ఆర్ఎస్ఎస్ భజనలో బాబు పవన్, విజయన్ స్టాలిన్ కేరళ.
విజయన్ స్టాలిన్ అంటే తమిళనాడు ముఖ్యమంత్రి, సరే కేరళ ముఖ్యమంత్రి.